ఏకాత్మత అంటే అందరిలో ఒకటే ఆత్మ ఉందని. మరి దీన్ దయాల్ ఉపాధ్యాయ గారు చెప్పినట్లు అందరిలో మనలో ఒకటే ఆత్మ ఉంటే, కానీ మనం చాలా విభేదాలు చూస్తుంటాం. డబ్బున్నోళ్ళు, డబ్బు లేని వాళ్ళు, ఆ కులం ఈ కులం అని చెప్పేసి. ఈ కులాలన్నీ ఏవి లేవు, ఒకటే వస్తువు ఉంది, అది సత్యంగా ఉంది, మరి మారకుండా ఉందని ఏదైతే ఉపనిషత్తులు చెప్తున్నాయో అదే సిద్ధాంతాన్ని ఆయన చెప్పారు. కాబట్టి మరి మనం ఆచరణలోకి తీసుకురావాలంటే మరి సమాజంలోని ఏవైతే నిమ్న కులాలు ఉన్నాయో, నిమ్న వర్గాలు ఉన్నాయో వాళ్ళందరితో కలిసి భోంచేయడము, కలిసి కూర్చోవడము, కలిసి నడవడము, మరి కార్యక్రమాల్లో కాకుండా సమాజంలో అన్ని కార్యక్రమాల్లో కూడా అందరం కలిసిమెలిసి మరి జీవనం కొనసాగించడం అనే సిద్ధాంతం ఏదో ఉందో దాన్ని ఆచరణ రూపంలో చేయాలంటే మరి ఇలాంటి మహానుభావులు మనకు ఆదర్శం. మరి వారి యొక్క ఆదర్శాలను ఈరోజు మరి ప్రాక్టికల్గా ఆచరణ రూపంలో చేస్తున్నటువంటి మరి తాండూరు పట్టణంలోని భారతీయ జనతా నాయకులు ఎవరైతే ఉన్నారో మన బాలేష్ గుప్తా గారు, మరి జుంటుపల్లి వెంకట్ గారు, సుదర్శన్ గౌడ్ గారు, విజయ్ గారు, బాలేష్ గుప్తా గారు, మరి వివిధ నాయకులందరూ కూడా వీళ్ళందరూ నిజంగా కూడా ధన్యులని చెప్పాలి. ఎందుకంటే వారి యొక్క జీ పుట్టినరోజున ఈ కార్యక్రమం చేపట్టడము నిజంగా చాలా గర్వించదగ్గది, హర్షించదగ్గది. మరి వారందరికీ కూడా జిల్లా పార్టీ నుంచి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ పూర్వ ప్రస్థానమైన జనసంఘ్ వ్యవస్థాపకులు పండిత్ శ్రీ పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ గారి జన్మదినం ఇది. వారిని స్మరించుకుంటూ మనం ఈ కార్యక్రమం ఒక అంటే వారి ఆశయం మేరకే, వారి ఆశయం ఏంటంటే అంత్యోదయ అంటే చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వం యొక్క ఫలము అందాలనేది వారి ఆలోచన. ఆ కార్యక్రమంలో భాగమే ఒక దళిత నాయకుడు, జిల్లా కార్యదర్శి అయిన వెంకటేష్ గారి ఇంట్లో దళిత వాడలో సహపంక్తి భోజనాలు వారి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. వారి ఆలోచన విధానం మనకు స్పష్టంగా కనిపిస్తున్నది. ఏదైతే దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత కొంతమంది చేతుల్లోనే కాకుండా అందరికి కూడా దేశం యొక్క అన్ని ఫలాలు అందాలి, అన్ని వర్గాలు కూడా సమానంగా చూడబడాలి అనే ఆలోచనతో వారు ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వారు జన్మించడం జరిగింది. ఆ తర్వాత వారు ఉపాధ్యాయ వృత్తికి కావాల్సిన కోర్సులు కూడా పూర్తి చేశారు. కానీ ఆ తర్వాత వారు ప్రభుత్వ ఉద్యోగంలోకి పోకుండా ఆర్ఎస్ఎస్లో ఫస్ట్గా పూర్తి సమయ కార్యకర్తగా వారు వారి జీవితాన్ని ప్రారంభించి పూర్తి స్థాయిలో జాతికే వారి జీవితాన్ని అంకితం చేయడం జరిగింది. ఆ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి మత, కుల, మత, జాతి, వర్గ వివక్షణ లేకుండా మన దేశంలో అందరూ సమానంగా చూడబడాలి. అందరికీ కూడా విద్య, వైద్యము, మౌలిక వసతులు అందినప్పుడే భారతదేశం పూర్తిగా స్వాతంత్రం సిద్ధించినట్టు ఆలోచనతో వారు ముందుకు పోయినారు. కాబట్టి ఆ విధంగా వారు ముందుకెళ్ళినారు. వారు దేశం కోసమే తిరుగుతూ ప్రయాణం చేస్తున్నప్పుడు వారిని గత ప్రభుత్వం పట్టించుకోలేదు. రైల్లో వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడే వారిని హత్య గావించబడ్డారు. కానీ ఇప్పటికి కూడా అది మిస్టరీనే, ఎట్లా చనిపోయినారా లేకపోతే చంపబడ్డారా అనేది. ఆ విధంగా వారు వారి జీవితాన్ని మన దేశం కోసం సమర్పించడం జరిగింది. కాబట్టి ఇలాంటి నాయకులు ఏదైతే దీన్ దయాల్ ఉపాధ్యాయ గారు, తర్వాత శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఏదైతే కలలు కన్నారో ఆ కలల్ని ఒకే దేశం కింద, ఒకే రాజ్యాంగం కింద, ఒకే జాతీయ జెండా కింద, మనమందరం ఒకే ప్రధాని కింద ఉండాలి అనే ఆశయం వారి త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయడం కానీ, రెండు వి దో నిషాన్ దో ప్రధాన్ దో విధాన్ అనే ఉండొద్దని కానీ వీరిద్దరి అభిమతం. శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు కూడా కశ్మీర్ వెళ్ళి వస్తుంటే వారు కూడా హత్య గావించబడ్డారు. కాబట్టి ఆ విధంగా వారిని మనం స్మరించుకుంటూ జరుపుకుంటున్న కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.